సంధ్యా థియేటర్లో 4వ తేదీ రాత్రి జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే 35 సంవత్సరాల మహిళ మృతి చెందగా ఆమె 9 ఏళ్ల కుమారుడు శ్రీతేజ్ అప్పటి నుంచి చికిత్స పొందుతూ బ్రెయిన్ డెత్కు గురయ్యాడు. ఈ కేసులో Allu Arjun ఒక రాత్రి చంచల్గూడ జైలు జీవితం గడిపారు. హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో తర్వాత రోజు ఉదయం బయటకు వచ్చాడు. బ్రెయిన్ డెత్కు గురైన శ్రీతేజ్ కిమ్స్ ఆసుపత్రిలో 4వ తేదీ రాత్రి నుంచి చికిత్స పొందుతున్నాడు. అయితే ఈ చికిత్స ఖర్చును Allu Arjun భరిస్తున్నాడని అతని PR team ప్రకటనలిస్తుంది. వాస్తవానికి శ్రీతేజ్ ఆసుపత్రి ఖర్చును ప్రభుత్వమే భరించినట్లు తెలుస్తుంది. మీడియాతో మాట్లాడిన Hyderabad police commissioner CV Anand Sritej brain death అవడంతో వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారని, ఆ బాలుడు కోలుకోవడానికి మరింత సమయం పడుతుందని చెప్పారు. ఈ విషయం ఆయన ఆరోగ్య కార్యదర్శి క్రిస్టినాతో మాట్లాడినట్లు కమిషనర్ తెలిపారు. ప్రస్తుతం శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా చికిత్సను సుదీర్ఘంగా అందించాల్సిన అవసరం ఉందని, త్వరలోనే హెల్త్ బులెటిన్ విడుదలవుతుందన్నారు. ఎప్పటికప్పుడు ఆ బాలుడి ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుంటున్నామని, చికిత్సకు అయ్యే ఖర్చు మొత్తం ప్రభుత్వమే భరిస్తుందని చెప్పారు. అయితే శ్రీతేజ్ ఆసుపత్రి ఖర్చును తామే భరిస్తున్నామని Allu Arjun టీం చెబుతుంది. ఆ బాలుడు ఆసుపత్రిలో చేరినప్పటి నుంచి మొత్తం ఖర్చు భరిస్తున్నామని, అంతేకాకుండా సింగపూర్ నుంచి ఖరీదైన ఇంజెక్షన్లు కూడా తెప్పించామని చెబుతుంది. అయితే ప్రభుత్వమే ఖర్చు భరిస్తుందని కమిషనర్ సివి ఆనంద్ చెబుతున్నారు. ప్రభుత్వం తరపున అబద్ధం ఎవరు చెప్పరు. అలాంటప్పుడు Allu Arjun PR team అబద్ధం చెబుతుందా అనే సందేహం అందరిలో వ్యక్తమవుతుంది. Allu Arjun తరపున అతని తండ్రి అల్లు అరవింద్ ఘటన జరిగిన 2 వారాల తర్వాత తీరిగ్గా ఆసుపత్రికి వెళ్లి పరామర్శించొచ్చారు. ఈ 2 వారాలు ఏం చేశారు అనే విషయం వారికే తెలియాలి. బన్నీ తరపున తాను వచ్చానని, న్యాయపరమైన అడ్డంకులు ఉండటంతో బన్నీ రావడం లేదని చెప్పారు. ఆసుపత్రి ఖర్చు ఎవరు భరిస్తున్నారు అనే విషయం మాత్రం ప్రజలకు ఓ స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత Allu Arjun PR టీంపై ఉందంటున్నారు.